ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. ఎమ్మెల్యేకి ప్రత్యేక ధన్యవాదాలు అంటున్న ఆ గ్రామ ప్రజలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలో ఉన్న అనంతారం గ్రామ పంచాయతీ పైలట్ ప్రాజెక్టు ద్వారా ఎన్నుకొని మా గ్రామాలలో ప్రతి వారికి ఇండ్లందించిన స్థానిక ఎమ్మెల్యే మాలోత్ రామదాసుకి, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు అంటున్న అనంతార గ్రామ పంచాయతీ ప్రజలు.
అనేది లేకుండా ఎందరైతే పేదలు ఉన్నారో ప్రతి ఒక్కరికి ఇల్లు వచ్చేటట్టుగా చేసినటువంటి ఘనత ఎమ్మెల్యే గారిది అని చెప్పేసి ఇక్కడ అంటున్నారు. ఆ లబ్ధిదారులు మాకు ఆ ఈ ఇల్లు వచ్చడానికి చాలా సంతోషంగా ఉంది. ఆ కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఆ ఎమ్మెల్యే గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం అని చెప్పేసి వారు అంటున్నారు. ఇంకా వారి మాటలో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా
కలికి సమ్మక్క. మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, జూలూరుపాడు మండలం, మాది అనంతారం గ్రామం.
అనంతరం
మాకు ఇల్లు వచ్చింది, చాలా ఆనందంగా ఉంది. మా ఊరికి ఇంతకుముందు ఇల్లులు రాలేదు, టిఆర్ఎస్ ఏమి ఇయ్యలేదు. మాకు ఇల్లులు రావడం చాలా ఆనందంగా ఉంది. అలాగే
టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఎమ్మెల్యే గారికి
కాంగ్రెస్ ప్రభుత్వం ఎమ్మెల్యే గారికి నమస్కారం. మాకు ఇల్లు వచ్చింది, చాలా ఆనందంగా ఉంది. ఊర్లో కూడా ఎనభై ఆరు ఎనభై ఆరు ఐదు ఎనభై ఆరు ఇల్లులు ఇచ్చారు.
ఎనభై ఆరు ఇల్లు
చాలా సంతోషంగా ఉంది.
మీ పేరు?
నా పేరు కొరసా రమేష్ అండి. మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం అనంతారం గ్రామం మాది. మరి మా మా గ్రామంలో గత పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఎంతో మంది పేదలు, నిరుపేదలు ఇల్లు లేక ఎన్నో ఇబ్బందులు పడుతూ వానలకి గాలిదుమ్ములకి రేకులు లేసిపోతున్నా కూడా తిప్పలు పడుకుంటున్నారు. కానీ గత ప్రభుత్వాలు ఏవి ఒక ఇల్లు కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. మరి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి మా గ్రామానికి మరి పైలట్ ప్రాజెక్టుగా మన ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే గారు మరి రామదాస్ నాయక్ గారు మా అనంతారం గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంచుకొని మరి ఈ గ్రామానికి ఎనభై ఆరు ఇల్లులు ఇందిరమ్మ ఇల్లులు శాంక్షన్ చేయించారు. ఈ గ్రామంలో ఒక రేకుల ఇల్లు కానీ ఒక గడ్డిల్లు కానీ ఇట్లాంటివి ఏవి ఉండకూడదు. అందరూ ఇల్లులు కట్టుకొని చాలా సంతోషంగా ఆనందంగా భార్యా బిడ్డలతో జీవించాలనే ఒక లక్ష్యంతో ఎమ్మెల్యే గారు మరి మా గ్రామాన్ని ఎంచుకున్నారు. అది మాకు చాలా సంతోషంగా ఉంది.
రమేష్ గారు, ఇప్పుడు మీ గ్రామాన్ని ఎంచుకున్నారు కదా, ఇప్పుడు అందరూ మొదలు పెట్టారు కదా, మొదలుపెట్టి బేస్మెంట్ పూర్తయినాయా?
ఆ ఆ, కొన్ని ఒక ముప్పై నలభై వరకు బేస్మెంట్లు పూర్తయినాయండి. ఇంకా కొన్ని పునాదులు లేసే దశలో ఉన్నాయి. ఇంకా కొన్ని స్టార్ట్ చేసే ముగ్గు పోసే దశలో కూడా ఉన్నాయి. ఉం.
ఈ బేస్మెంట్ అయిన వాటికి ఏమైనా బిల్లులు వచ్చినాయా?
ఆ, వచ్చినాయండి. బేస్మెంట్లు అయినాయి అయినట్టు ఆ సెక్రటరీ మేడం గారు వచ్చి ఫోటో తీస్తే మూడు రోజుల్లో బిల్లులు పడిపోతున్నాయి, లక్ష రూపాయలు పడుతున్నాయి. చాలా సంతోషంగా ఉంది. పేదలు కూడా వెంటనే బిల్లులు పడతా ఉంటే అదే డబ్బులు తీసుకొని మళ్ళీ మెటీరియల్ తెచ్చుకొని ఇల్లు కట్టుకుంటా ఉన్నారు. ఇది చాలా ఆనందంగా ఉంది. మరి మేము ఇందిరమ్మ కమిటీ సభ్యులుగా మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులుగా కూడా మాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఈ గ్రామంలో మా గ్రామంలో మా ఆధ్వర్యంలో ఆ, మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో గ్రామం అభివృద్ధి చెందుతా ఉంది. ఇది చాలా సంతోషంగా ఆనందంగా ఉంది మాకు. మరి మరి మా ఎమ్మెల్యే గారికి, మరి మా కాంగ్రెస్ నాయకులకి, సీఎం గారికి అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
ఇదండి పరిస్థితి. ఓవరాల్గా అనంతరం గ్రామ ప్రజలు చెప్పుకొచ్చేది ఏంటంటే, మాకు ఇదివరకు ఇల్లులు ఇచ్చిన దాఖలాలు లేవు గత ప్రభుత్వం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఎమ్మెల్యే గారు మాకు అంటే ఇల్లు లేదు మాకు అనే మాట లేకోకుండా ప్రతి ఒక్కరికి మా గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టు కింద ఎన్నుకొని ఎంచుకొని మాకు ఇల్లులు వచ్చేటట్టు చేశారు. అదేవిధంగా బేస్మెంట్ పూర్తయిన వాటికి బిల్లులు వచ్చినాయి. ఇంకా కొంతమంది అంటే వెనకబడిన వారు ఆ వారు కూడా తీసుకొని వాళ్ళు కూడా స్టార్ట్ చేశారు. వాళ్ళే కూడా బేస్మెంట్ సగంలో ఉంది, వారికి కూడా బిల్లులు వస్తాయని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా ఈ అనంతరం గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టు కింద ఎన్నుకొని ఆ పేదవారికి ఇల్లులు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, అదే స్థానిక ఎమ్మెల్యే గారిది కూడానే వీళ్ళు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏటీవీ న్యూస్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, జూలూరుపాడు మండలం, అనంతరం గ్రామం.